హాయ్ అందరికీ, welcome back to my YouTube channel Sahasra Kritika. ఎవరైతే మన వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నారో వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా రోజులకి ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఏం లేదండి, ఫ్యామిలీతో స్కూటీ మీద ఎర్లీ మార్నింగ్ పాలకుర్తి వెళ్తున్నాము. ఒక కోరిక కోరుకున్నాము, ఆ కోరిక నెరవేరింది. అందుకే మొక్కు తీర్చుకోవడానికి వెళ్తున్నాము. 6కి స్టార్ట్ అయ్యాము. పాలకుర్తి వెళ్ళేసరికి 1.5 అవర్ టైం పట్టింది. పాలకుర్తిలో సోమేశ్వర స్వామి ఉంటాడు, స్వయంభుగా వెలిశాడు. చాలా పాతకాలం నాటి దేవాలయం, కొండపైన దేవుడు ఉంటాడు. మా విలవేల్పు సోమేశ్వర స్వామి దేవుడు. మా తరతరాల నుంచి నమ్మిన మా విలవేల్పు. మామయ్య గారు మాకు చెప్పేవాడు, వాళ్ళ అమ్మగారికి సంతానం అందకపోతే గుట్ట మీద నిద్ర చేసేదంట. ఆ నిద్ర చేసే సమయంలో నాగదేవత కలలోకి వచ్చేదంట. అలా ఎవరికైతే కలలో నాగదేవత కనిపించిన వాళ్ళందరికీ సంతానం అందేదంట. అలా భక్తుల నమ్మకం. ఇదంతా మా మామయ్యకు వాళ్ళ అమ్మగారు చెప్పారంట. ఇది మీకు తెలియాలని నేను వీడియోలో చెప్తున్నాను. మా మామయ్య నాన్నగారు దగ్గరలో ఉన్న చెరువులో స్నానం చేసి తడి బట్టలతో దేవుడు దర్శనం చేసుకునేవారంట. అంత భక్తితో వెళ్ళేవారు అప్పట్లో. ఈ టెంపుల్కి చాలా ప్రత్యేకత ఉంది. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మా పెళ్ళి అవ్వ ముందుకు కూడా పెళ్ళి అవ్వాలని మొక్కుకున్నారంట. ఆ మొక్కు కూడా ఎలా మొక్కారంటే, పెళ్లి బట్టలతో మెట్టు మెట్టుకి పసుపు కుంకుమ బొట్లు పెట్టిస్తామని మొక్కారంట. ఆ మొక్కును మాతో తీర్పించారు. అంతేకాకుండా మా ఇద్దరి పిల్లల పుట్టు వెంట్రుకలు, చెవులు కుట్టించడం, మా కార్యక్రమాలన్నీ ఇక్కడే జరిపించాము. ఈ టెంపుల్ ఎలా వెలిసింది, దాని ప్రత్యేకత ఏంటో వీడియోలో చెప్తాను. జనగాం జిల్లాలోని పాలకుర్తి గ్రామానికి దగ్గరలో ఉన్న కొండ మీద శ్రీ సోమేశ్వర లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఉంది. ఫస్ట్ గణపతిని, తర్వాత సోమేశ్వర స్వామి, తర్వాత లక్ష్మీ నరసింహస్వామిని దర్శనమిస్తారు. పూర్వం భారతదేశంలో అనేక ప్రదేశాలు పచ్చని వృక్షాలు, నదీ నదులు, కొండలు, ప్రకృతి సంపదలతో కలకలలాడేవి. అప్పుడు మనుషుల జీవితాలు కూడా ప్రశాంతంగా గడిచేవి. అనేక మంది ఋషులు పర్వతాల్లో, అరణ్యాల్లో తపస్సు చేసుకుంటూ ఆధ్యాత్మిక చింతనలో కాలం గడిపేవారు. అలాంటి వారిలో కొందరికి భగవంతుడు సాక్షాత్కరించి వారి కోరిక మీద అక్కడే వెలిసిన సంఘటనలు కూడా అనేకం. అలాంటి అద్భుతమైన ప్రదేశాలు ఎన్నో అనేక విధాల అభివృద్ధి చెంది అనేక రాజుల పాలనలో అత్యున్నత స్థితి చూసి కాలాంతరంలో ఆదరణ తగ్గి ఈ కాలంలో మరుగున పడిపోతున్నాయి. అలాంటి అపురూప ఆలయాలు దర్శించటం వల్ల చరిత్రలో అనేక విశేషాలు తెలుసుకోగలుగుతాము. వాటిలో ఒకటి జనగాం జిల్లాలోని పాలకుర్తి దేవాలయం.
1200 సంవత్సరం, 1300 సంవత్సరాల క్రితం ఇక్కడ ఋషులు తపస్సు చేసేవారని, వారికి ప్రత్యక్షమైన సోమేశ్వరుడు వారి కోరికపై భక్తజనుల ఆదరించటానికి స్వయంభుగా ఇక్కడ వెలిశాడని చెబుతారు. సప్త ఋషుల కోరికపై సోమేశ్వరుడు ఇక్కడ వెలిశాడని ఇంకొక కథనం. ఈ గుహాలయంలో అమ్మవారిని కూడా దర్శించవచ్చు. కొండపై ఉన్న ఈ ఆలయానికి మహత్యం చాలా ఎక్కువ అని భక్తుల నమ్మకం. ఈ స్వామిని సేవిస్తే సుఖ సంతోషాలు, సిరి సంపదలే కాక అపార జ్ఞాన సంపద లభిస్తుందని ప్రఖ్యాతి. ఇక్కడ గుహాలయంలోకి స్వామి దర్శనానికి కూడా ఇదివరకు కూర్చొని వంగుని వెళ్ళవలసి వచ్చేదంట. అయితే 2003లో భక్తుల సౌకర్యార్థంగా ఈ మార్గం మంచిగా చేశారు. ఏ ఇబ్బంది లేకుండా మామూలుగా నడిచి వెళ్ళి స్వామిని దర్శించవచ్చు. గుహలో నుంచి బయటకు వస్తున్న మార్గంలోనే లక్ష్మీ నరసింహస్వామిని కూడా సేవించవచ్చు. ఇది వరకు కొండపైకి వెళ్ళటానికి 365 మెట్లు ఎక్కి వెళ్ళవలసి వచ్చేది. ఇప్పుడు కొండపైకి రోడ్డు కూడా వేశారు. ఎందుకంటే చాలామంది భక్తులు నడవలేని వాళ్ళు ఇబ్బంది పడతారని ఇప్పుడు కొండపైకి రోడ్డు కూడా వేశారు. ఆలయం దాకా కార్లు కూడా వెళ్తాయి. సంతానం లేని వారు ఈ ఆలయంలో కొబ్బరికాయ ముడుపు కట్టి మొక్కుకుంటే పిల్లలు కలుగుతారని, తర్వాత తమ మొక్కు తీర్చుకోవడానికి స్వామి దర్శనం చేసుకొని తొట్టెలు కడతారని, అంతేకాకుండా ఇల్లు కొనాలని కోరిక ఉన్న వాళ్ళు కూడా మొక్కుకుంటారంట. ఆ కోరిక తీరాక ఇల్లును చెక్కతో చేపించి ఇక్కడ ఉన్న చెట్టుకు కట్టి మొక్కు తీర్చుకుంటారంట. ఇక్కడ గుట్టపైన గండదీపం కూడా ఉంటుంది. ఏ గండం వచ్చినా ఆపద వచ్చినా గండదీపం పెడతా స్వామి అని మొక్కుతారు. ఈ మొక్కు ఎలా తీర్చాలంటే గోధుమ పిండితో దీపం చేసి నెత్తిన పెట్టుకొని పైన ఉన్న గండదీపం చుట్టూ 3 ప్రదక్షిణలు చేసి మొక్కు తీర్చుకోవాలి. ఈ గండదీపం దగ్గరికి వెళ్ళాలంటే ఇంత ముందుకు ఒకే దారి ఉండేది. గుహ మధ్యలోంచి వెళ్ళేవాళ్ళం. చాలా చీకటి ఉండేది. ఒక మనిషి పట్టేంత ప్లేస్ ఉండేది. చాలా భయంగా ఉండేది. వస్తుంటే వస్తుంటే చాలా డెవలప్ చేశారు. ఇప్పుడు మెట్ల ద్వారా నుంచి వెళ్ళేలా ఏర్పాట్లు చేశారు. సైడ్ పట్టుకునేలా కూడా సపోర్ట్ కోసం కడ్డీలు పెట్టించారు. అవి కూడా చాలా చిన్నవిగా ఉన్నవి. చాలా జాగ్రత్తగా సైడ్ సపోర్ట్ పట్టుకొని వెళ్ళాలి. కొండపైకి ఎక్కి చుట్టూ చూస్తే ఆ ప్రదేశం ఎంత అందంగా పచ్చని పంట పొలాలతో కనిపిస్తుంది. చాలా ప్రశాంతంగా ఉంటుంది. కాసేపు అక్కడ కూర్చొని రావాలని అనిపిస్తుంది. అంత మైండ్ ఫ్రెష్గా ఉంటుంది. కొండ దిగున గో సంరక్షణశాల ఉన్నది. ఆసక్తి ఉన్నవారు ఇక్కడ గోపూజ చేసుకోవచ్చు. కార్తీక మాసంలో ఇక్కడ విశేష పూజలు, కార్తీక పౌర్ణమి రోజు లక్ష దీపారాధన జరుగుతాయి. ఎప్పుడు వెళ్ళినా అభిషేకం చేపించుకోండి, చాలా మంచిది.
ఇదేనండి గండదీపం, వీడియోలో చూపించాను కదా. చాలా జాగ్రత్తగా సైడ్ సపోర్ట్ పట్టుకొని ఎక్కాలి, ఎందుకంటే మొత్తం ఆయిల్ ఉంటుంది కదా, జారిపోతుంది. ఇది అఖండ జ్యోతి. ప్రతి శివరాత్రికి ఇక్కడ అఖండ జ్యోతి వెలిగిస్తారంట.
గుట్ట పైన ఇక్కడే వెహికల్స్ ఆగే ప్రదేశము. అది మొత్తం పైకి వెళ్ళదండి, కొంచెం మధ్యలో నుంచి కొంచెం నడవాలన్నమాట. ఇంత పురాతన కాలం నాటి దేవాలయం నాతో పాటు చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అందరికీ. ఖచ్చితంగా మీరు కూడా ఈ టెంపుల్ని విజిట్ చేయండి.